నా స్నేహితుడు అబ్రహాముకి నేను ఏదైనా చెప్పకుండా ఉండగలనా? చెప్తున్నారు, అబ్రహాం ఇదిగో సుమారు గొమొర్రా దేశం పాపం అయిపోయింది, పురుషులు పురుషులే సేమేస్తున్నారు, ఆడవాళ్ళని చెరపడుతున్నారు, మరి పాపం అయిపోయింది ఆ దేశము, జంతువులతో జీవిస్తున్నారు, ఎట్లా పట్ల అట్లా అయిపోయింది, ఆ దేశాన్ని నాశనం చేసేదానికి నేను బయలుదేరుతున్నాను అని చెప్పినంత. అబ్రహాంకి ఏమైందంటే జ్ఞాపకం చేసుకున్నారు. ఎవరిని? తమ్ముని జ్ఞాపకం చేసుకున్నారు. అర్రే నా తమ్ముడు ఒకడు ఉన్నాడు కదా, ఇప్పుడు ఈ ఇల్లు నాశనం చేస్తే ఓడగానే హతమైపోతారు కదా. మాట అడిగాడంత, దేవా ఆ దేశంలో ఒక పదిహేను మంది నీతి మంతులు ఉంటే చంపవు కదా అంటే, నీవన్నట్టు అబ్రహాం అక్కడ పదిహేను మంది ఉంటే నీతి మంతుల్ని చంపును, ఆ దేశంలో పదిహేను మంది కానీ నీతి మంతులు లేరు. సరే అయ్యా, తెగించి ఇంకొక మాట అన్నా, ఐదుగురు నీతి మంతులున్నా కాపాడతావా అయ్యా అంటే, అబ్రహాం నీవు చెప్పినట్టుగా సారీ పది మందిలో ఉన్నా నేను కాపాడుతా, ఆ దేశంలో పది మందిగా నీతి మంతులు లేరు అయ్యా. లాస్ట్ ఇదిగో నీ కుమారుని క్షమించి లాస్ట్ మాట అడుగుతున్నాయా, ఒక ఐదుగురు నీతి మంతులు నలుగురు నీతి మంతులు ఉన్నా కాపాడతారు అంటే, అబ్రహాం నీవు అన్నట్టుగా అక్కడ నలుగురు నీతి మంతులు ఉన్నా నేను కాపాడుతాను, ఏంది కాపాడుతాను అన్నాడు. సరే అని చెప్పి దేవుడైన యెహోవా ఏం చేస్తాడంటే కుమారుణ్ణి పరిశుద్ధాత్మని పంపించాడంట ఆ దేశానికి. ఆ దేశానికి పంపించి ఎవరైనా మారుతారేమో చూడండి రా అని చెప్పి అక్కడ నీతిమంతులు ఉన్నారేమో చూడండి అంటే ఒక్కడుగా నీ నీతిమంతులు లేరు, ఎవరు పాపం వాళ్ళు చేసుకుంటానే ఉన్నారు. కనిపించి రాత్రి వేళ కదా లోతు వచ్చి ఏం చేస్తారంటే, అయ్యా ఎంతో దూరం పోయి రాత్రి వేళ ఇక్కడ ఉండటము మంచిది కాదు, నా కుటుంబంకి రాండి, మంచి ఆహారం పెడతానని చెప్పి తీసుకువెళ్ళారు. తీసుకెళ్ళి వీళ్ళు ఉన్న చూసి ఆ దేశం ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే, రే తలుపు తీరా, నీ ఇంటికి ఇద్దరు మోహవాళ్ళు వచ్చున్నారు కదా, ఈ రోజు వాళ్ళతో గడపాలి నేను, మర్యాదగా వాళ్ళు నేను బయటికి రంపి. ఆయన బయటకు వచ్చి లోతు వచ్చి బయటకు ఏం చేస్తానంటే, అయ్యా దయచేసి దయచేసి వాళ్ళు నన్ను నమ్మి నా కుటుంబంలో అడుగుపెట్టినారు, వాళ్ళని మాత్రం ఏమి చేయకుండా, ఇదిగో నాకు ఇద్దరు కూతురు ఉన్నారయ్యా, వాళ్ళతో ఎట్లా కావాలంటే అట్లా మీరు సేవించండి, అందుకని నన్ను నమ్మి నా కుటుంబంలో వచ్చిన మాత్రం ఏమి చేయబాకన అన్న మాటకి లోతు ఏమై ఉన్నాడంత, నీతిమంతుడై ఉన్నాడంత. నీతిమంతు మార్గంలో నడిచాడు. అబ్రహాము చెప్పారు కదా, నీతిమంతులు ఉంటే వాళ్ళని చంపను కదా, ఎవరి కుటుంబం నీతిమంతుడు ఉందంటే లోతు కుటుంబం నీతిమంతుడు ఉంది. ఈరోజు దేవుడి బిడ్డలు జ్ఞాపకం చేసుకో. ఆ సమయంలో అబ్రహాము కానీ జ్ఞాపకం చేయకపోతే లోతు విషయం ఏమైపోనేది.
చెప్పండి. ఆ నిమిషం కానీ సరే దేవుడైనా ఆ నిమిషం అబ్రహాముకి చెప్పకపోతే లోతు విషయం ఏమైపోయింది? కాలం ఏమైపోయింది అంటే దేవుడు బిడ్డలారా, నిన్ను రక్షించడానికి దేవుడికి ఏదో ఒక మార్గం ఆలోచించుతావంటే మనం ఏం చేస్తాం? ఆ మార్గం పాము, నాశనం అయ్యే మార్గంలో మనం కోరుతాం. నిన్ను రక్షించడానికి ఎవరొకటి నీ రక్త సంబంధాలు కానీ నీ పక్కింటి వాళ్ళని వాడుకుంటారు, కానీ అది మనం గ్రహించము. దేవుడు రక్షణ గ్రహించడం వల్లే మనం ఏమైపోతున్నాము? దిగజారిపోతున్నాం. దేవుడు బిడ్డలారా ఏం చేశారంటే ఆ నిమిషం అబ్రహాము ఏం చేశారు? ఎవరిని జ్ఞాపకం చేసుకున్నారు? అబ్రహాము లోతుని ఏం చేశారు? జ్ఞాపకం చేసుకున్నారు. కాబట్టి ఏమైంది? అబ్రహం లోతుకి రక్షణ వచ్చింది దేవుడు బిడ్డలారా. అందుకని ఈ రోజు కానీ మీరు ఏం చేయాలంటే దేవుడు బిడ్డలారా అబ్రహాము స్థానంలో ఉండాలి. ఎవరి స్థానంలో? అబ్రహాముల స్థానంలో మీరు నిలిచి ఎంతమందిని మీ రక్త సంబంధాలు కానీ మీ పొరుగంటి వాళ్ళు కానీ రక్షణ మార్గం లేని వాళ్ళని మీరు దేవుడి విషయంలో విజ్ఞాపన చేయాలి. నిజంగా ఈరోజు మీరు నీతిమంతులుగా అబ్రహాములు కానీ నీతిమంతులుగా అవ్వాలంటే మీరు ఏం కష్టపడాలి పర్లేదు దేవుడు బిడ్డలారా. ఇంట్లో కూర్చొని మోకాలు వేసి, అయ్యా ఇదిగో నా చెల్లెలు రక్షణ రాగాలి, నా కుమారుడు రక్షణ కలగాలి, నా కోడలు రక్షణ కలగాలని చెప్పి దేవుని నువ్వు ప్రార్థించు. రాత్రికి రాత్రి నా దేవుడు ఆ దేశాల్లో లోతుని రక్షించినట్టుగా నీ కుటుంబంలో కానీ దేవుడు రక్షించునుగాక. ఆమేన్. మొదటిగా విశ్వాసంతో వచ్చింది, ఏదో చెప్పాను కదా అని చెప్పి వదిలేబాకండి ఆ వాక్యాన్ని. మీరేం చేయాలంటున్నారు? అబ్రహాము లాగా ఆ కుటుంబం గురించి మీరు లోతుని ఏ రీతిగా జ్ఞాపకం చేసుకున్నారో అట్లాగే మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు కానివ్వండి, ఏమ్మా మీ బిడ్డలు, మీ చెల్లెళ్ళు, మీ అన్నలు ఉంటారు కదా, వాళ్ళు కానీ రక్షణ మార్గాలకి రావాలని చెప్పి ఏం చేయాలి? ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు విని వాళ్ళకి ఏం చేస్తారు? రక్షణ మార్గం మానవ మనసు కలిగిస్తారు దేవుడు బిడ్డలారా. చూద్దాం.